అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగు జాతీయాలలో ఇంకొక పదం ఏంటంటే కడుపు మంట అనేటువంటి జాతీయాన్ని గురించి మనం ఇప్పుడు ఈరోజు తెలుసుకుందాం. కడుపు మంట అంటే ఏంటంటే అసూయ. దీన్నే కన్ను కుట్టింది అని కూడా అంటాం. కడుపు మంట అన్నా కన్ను కుట్టింది అన్నా అసూయ అనే అర్థమే వస్తుంది. అంటే ఈ అసూయ ఎప్పుడు పడుతుంటాం మనము? ఇతరులు మనకంటే ఎక్కువగా అభివృద్ధి చెందినప్పుడు కావచ్చు, ఎక్కువగా చదివినప్పుడు కావచ్చు, ఎక్కువగా అందంగా ఉన్నప్పుడు కావచ్చు, ఏ విధంగా అయినా కూడా వాళ్ళ వ్యాపారంలో ఎక్కువగా ఎదుగుదల ఉన్నప్పుడు కావచ్చు, ఈ విధంగా వాడుతూ ఉంటాం. ఉదాహరణకి రాము వ్యాపార అభివృద్ధి రాజుకు కడుపు మంటగా ఉంది. ఇంకొకటి ఉదాహరణ తీసుకుంటే తుంబురుడి గాన విద్య నారదుడికి కడుపు మంటగా ఉండేది. మనకి డిగ్రీ పుస్తకంలో సెకండ్ ఇయర్ పుస్తకంలో ఉంటుంది నారద గానమాత్సర్యం అనేటువంటి ఒక పాఠ్య భాగం ఉంటుంది. దాంట్లో ఉంటుంది ఈ సందర్భం, అంటే ఈ వీళ్ళిద్దరి గురించి, తుంబురుడి గురించి. ఇప్పుడు తుంబురుడి గురించి ఈయన అసూయ పడుతూ ఉంటాడు. ఈ విధంగా కూడా మాట్లాడచ్చు. Thank you.